సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని జన్మభూమి వెంచర్లో రెచ్చిపోయిన కబ్జారాయుళ్లు తమ సొంత ప్లాట్లలో ఇల్లు కట్టుకున్న అమాయకులపై దౌర్జన్యం. దాడి చేసి జేసీబీలతో ఇండ్ల కూల్చివేత. నయీం గ్యాంగ్ అంటూ చెబుతూ ప్రాణాలు తీస్తామంటూ బెదిరిస్తున్నారని బాధితుల ఆవేదన. బీఆర్ఎస్ నేతల అండదండలతోనే కబ్జారాయుళ్లు రెచ్చిపోతున్నారని ఆగ్రహం. ఇంకోసారి బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే మా బతుకులు నాశనమయ్యేవి. సింహంలా వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తమ గోడు విన్నవించుకునేందుకు ధైర్యంగా ముందుకొచ్చాం. మా ప్లాట్లు మాకు దక్కేలా చూడాలని సీఎం రేవంత్కు విజ్ఞప్తి చేస్తున్న బాధితులు. అమీన్పూర్ పీఎస్లో ఫిర్యాదు. మూడు జేసీబీలను వాటి డ్రైవర్లను అదుపులోకి తీసుకున్న పోలీసులు.
మాకు న్యాయం జరుగుద్దని మేము మీడియా ముందుకొచ్చి ఇంత ధైర్యంగా మేము తలెత్తుకొని చెప్తున్నాము అంటే మాకు రేవంత్ రెడ్డి గారు అండ ఉన్నారనే, ఆయన మాకు న్యాయం చేస్తారు, మా ప్లాట్లు మాకు వస్తాయి ఖచ్చితంగా, మా కష్టార్జితం ఎక్కడ పోదండి, సెంటు భూమి పోకుండా మాకు ఇప్పిస్తారనే నమ్మకంతోనే మేము మరీ మరీ సార్కి మీడియా వాళ్ళ మరీ మరీ కోరుకుని చెప్తున్నామండి. మా బాధ వర్ణనాతీతం, మేము ఎంత చెప్పుకున్నా వదలలేదండి. టీఆర్ఎస్ వాళ్ళని బొంద పెట్టండి, వాళ్ళని ఏం చేస్తారో ఎట్లా చేస్తారో మాకు తెలియదండి. ఇది చేసేది ఈ గుండాలు, ఈ రౌడీలు, ఈ రౌడీ మనం పోతే నలుగురికి న్యాయం జరుగుద్దండి. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తామండి, ఎక్కడ చెప్పమంటే అక్కడ చెప్తాం, మాకేం భయం లేదు, మేము ఖచ్చితంగా భయపడాల్సింది లేదండి. దయచేసి రేవంత్ రెడ్డి గారు మీరు మా సమస్యను చక్కదిద్దాలని, మా ప్లాట్లు మాకు ఇవ్వాలని మేము మరీ మరీ వేడుకుంటున్నాం సార్. దయచేసి మీడియా వాళ్ళకు కూడా మీ అందరికీ మీరు వచ్చి మమ్మల్ని ఇచ్చేసినందుకు సార్ మీకు చాలా చాలా ధన్యవాదాలు సార్. మాకు మాత్రం మమ్మల్ని బయటపడేయండి సార్ ఈ సమస్య నుంచి.
నా పేరు రమాదేవి. ప్లాట్ వచ్చేసి మా అల్లుడిది అన్నమాట. అంటే మేము మా అల్లుడికి మేము కొన్ని కట్నం కింద ఇచ్చాము. అయితే మేము కష్టపడి, చాలా కష్టపడి పైసా పైసా కూడబెట్టి మేము కొని పిల్లలకు ఏదో కట్నం కింద వాళ్ళకి మంచిగా ఇదవుతుంది కదా అని ఇస్తే ఈ రకంగా అంటే దా చెప్పాలంటే వీళ్ళు వాళ్ళు వస్తున్నారని కానీ రాజకీయ నాయకుల అండదండలు మాత్రం ఉన్నాయండి. ఎటు చేసి ఈ సమస్య రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి మా అందరికీ, మా ఎంతమంది ఉన్నామో ఇంతమందికి మా అందరికీ తప్పకుండా న్యాయం చేయాలని మీ టీవీ వాళ్ళందరికీ మేము వేడుకుంటున్నాము. మీ దయ వల్లనన్నా మా ప్లాట్లన్నీ బయటపడాలి. మేము కష్టపడి సంపాదించుకున్న ప్లాట్లు మాయి మాకు ఇప్పించాలి. చాలా భయం ఉందండి. మేము లోపలికి రాకుండా కూడా చుట్టూ గోడలు పెట్టేశారు, అన్ని కబ్జాలు చేశారు. ఇదా అండి ఇట్లా చేస్తారా అండి కబ్జాలు? ఇట్లా డాక్యుమెంట్లు ఏమి సరిగా లేకపోతే చైర్మన్ దగ్గరికి వెళ్తాము, ఎమ్మెల్యే. మేము ఎవరికి డబ్బులు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి మాకు. మేము అన్ని డాక్యుమెంట్ కరెక్ట్ ఉన్నాయి, మా అన్ని మేము కరెక్ట్గా ఉన్నామండి. మేము ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మేము ఎవరికి కంప్లైంట్ చేయాల్సింది లేదు, మేము ఎవరికి కాళ్ళు పట్టుకోవాల్సి లేదు. దయచేసి మీ టీవీ వాళ్ళే మాకు న్యాయం చేయాలి. ఇది రే సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేస్తే ఈ జన్మంతా మీ అందరికీ రుణపడి ఉంటాం. సారు కూడా చాలా చాలా రుణపడి ఉంటాం మాకు. ఎందుకంటే మంచి ఎందుకంటే తను కూడా మంచి ప్రభుత్వం వచ్చిందని మేము చాలా సంతోషపడుతున్నాం. మాకు న్యాయం జరుగుతుందనే మేము గట్టి నమ్మకంతో ఉన్నాం. మీ ద్వారా మాకు న్యాయం జరగాలండి. చాలా చాలా మీ అందరికీ నమస్కారాలండి.
యా, నా పేరు శ్రీనివాస్ అండి. మా బ్రదర్కి ఈ ఆ, జన్మభూమి లేఅవుట్లో ఫ్లాట్ ఉంది.
ఎక్కడ ఇది?
నా ఆ, ఇది అమీన్పూర్ గ్రామ పంచాయతీ, ఆ, హైదరాబాదు పటాన్చెరు అసెంబ్లీ నియోజకవర్గంలోకి వస్తుంది. ఇది నార్నే అప్పారావు దగ్గర around two thousand seven eight ప్రాంతంలో ఓపెన్ ప్లాట్ కొనుక్కోవడం జరిగిందండి. Last five to six years నుంచి కొన్ని క్రిమినల్ గ్యాంగ్స్ ఈ మా ఓపెన్ ప్లాట్లని దున్నేసి ఆ, దీని చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టడం జరిగింది. మేము హైకోర్టుకి వెళ్ళి ఆ, ఆ, కట్టిన వాళ్ళని డిమాలిష్ చేయడం జరిగింది. మేము వాళ్ళకి అగెనిస్ట్గా అపోనెంట్ పార్టీ నుంచి మేము ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకోవడం జరిగింది. మేము లాస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి పీస్ఫుల్ పొజిషన్లో ఉన్నాం. కానీ ఆ, ఆ, ఒక టూ మంత్స్ బ్యాక్ మేము మా ఫ్లాట్స్ని సెక్యూర్ చేసుకోవడం కోసం కాంపౌండ్ వాల్ కట్టుకుందామని చెప్పి మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ఎలా జరిగింది, మా మీద అటాక్ జరిగే ఆ, అవకాశం ఉంది అని చెప్తే సార్ ఏమన్నారంటే, మీరు వెళ్ళి కట్టుకోండి, ఎవరైనా వస్తే అప్పుడు మాకు కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పారు. అదేవిధంగా మేము ఎస్పీ గారిని కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. ఎస్పీ గారికి ఈ- ఈ ఇలాంటి ఇష్యూ ఉంది, మేము మాకు ఏమన్నా ప్రొటెక్షన్ కావాలంటే మీరు వెళ్ళి కట్టుకోండి, ఏమైనా ఇష్యూ వస్తే కనుక మాకు మళ్ళీ మా దగ్గరికి రండి అని చెప్పడం జరిగింది. సో మేము ఒక వన్ వీక్ బ్యాక్ ఇక్కడ కన్స్ట్రక్షన్ అంటే కాంపౌండ్ వాల్ కట్టుకుని ఒక చిన్న రూమ్ వేసుకుందాం అని చెప్పి ప్రయత్నం మొదలుపెట్టాము. వన్ వీక్ నుంచి వర్క్ అంతా నడుస్తుంది. మొన్న యాక్చువల్గా సాటర్డే రోజు ఒక యాదవ్, అతని పేరేదో ఉంది, అతను ఇద్దరు కానిస్టేబుల్ని తీసుకుని వచ్చాడు. వచ్చి ఏమన్నాడంటే, నాకు దీంట్లో ఆ, నా నయీముద్దీన్ గ్యాంగ్రా మేము మిమ్మల్ని లేపేస్తాం రా అని చెప్పి బెదిరించడం జరిగింది. సో ఇది జరిగిన తర్వాత మేము వన్ హండ్రెడ్ కాల్ చేయడం జరిగింది, మూడు జేసీబీలు సీజ్ చేయడం జరిగింది, పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది, ఆ ముగ్గురు డ్రైవర్లను కూడా ఒకటి పెట్టడం జరిగింది. కానీ ఈరోజు అరౌండ్ బుధవారం, ఈరోజు కూడా నాకు తెలిసి ఎఫ్ఐఆర్ బుక్ అయినట్లేదు. మేము మండే ట్యూస్డే రోజు మా బ్రదర్ వెళ్ళి ఎస్పీ గారు కూడా మళ్ళీ కలవడం జరిగింది. ఇప్పటికే ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది సార్, మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పి. నాకు స్టిల్ ఇవాళ బుధవారం, మరి ఈ రోజు వరకు యాక్షన్ అయితే నాకు ఏం కనిపించలేదు. మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అంటే లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి మేము చాలా స్ట్రగుల్ అయ్యాం. ఈ క్రిమినల్ గ్యాంగ్స్ నుంచి మేము ప్రాణభయంతోనే ఇలాగే కొట్టుమిట్లాడుతున్నాం. మీరు రేవంత్ రెడ్డి గారు మేము కోరేది ఏంటంటే, మీరు మొన్నే చెప్పారు హైదరాబాద్ మహానగరంలో ల్యాండ్ కబ్జా అనేది ఉండకుండా చేస్తాను అని చెప్పి. మేము ఆయన మేము కోరేది ఏంటంటే ఈ క్రిమినల్ గ్యాంగ్స్ని ఏరేయండి సార్. ఇలాంటి వాళ్ళు ఈ ఆధునిక సమాజంలో పనికిరారు. ఓకే, మేము డబ్బులు పెట్టి ఎంప్లాయీస్ కొనుక్కుంటే వీళ్ళని చంపేద్దామని చెప్పి, మా వెనకాల గ్యాంగ్స్ ఉన్నాయని, నటోరియస్ క్రిమినల్ గ్యాంగ్స్ ఉన్నాయని చెప్పి, మేము నయం బ్యాచ్ అని చెప్పి ఇలా చేయడం ఇది ఆధునిక సమాజంలో ఏమాత్రం పనికిరాదు. ఇది హైదరాబాదు బ్రాండ్ వాల్యూకే ఒక ఒక మాయని మచ్చ. దీన్ని తుడిచిపెట్టేయాలి. ఇలాంటి వ్యక్తులు సమాజానికి పనికిరారు. ఇది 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 రేవంత్ రెడ్డి గారిని ఈ పత్రికాముఖంగా నేను కోరడం జరిగింది. Thank you sir.
Ninth రోజు నైటు అర్ధరాత్రి ఒకటిన్నరకు జేసీబీ ఒక రౌండ్ వచ్చి ఇట్లా తిరిగి ఈ కాంపౌండ్లోకి మళ్ళీ వెళ్ళిపోయింది సార్. సరే ఇంకా ఏదో వచ్చిండ్రు పోయిండ్రు రారేమోలే అనుకున్నాం మేము. లెవెన్త్ రోజు ఏమైందంటే మార్నింగ్ మేము బాబు నేను ఇక్కడ ఉండంగానే పరిగెత్తుకొని వచ్చేసి రెండు జేసీబీలు ఒక ఇరవై మంది జనము ఈ విపరీతంగా పరిగెత్తుకొచ్చి దాడులు చేసుకుంటా కాంపౌండ్ వాళ్ళు ఉండా కూడా కాంపౌండ్ వాళ్ళు పగలగొట్టేసి గేట్లు పగలగొట్టేసి మీరు ఆగండి, మా దగ్గర పేపర్స్ ఉన్నాయి, మీరు చూసి మాట్లాడండి, తర్వాత తెలుసుకోండి, మీరు పగలగొట్టద్దండి అన్నా కూడా వినకుండా ఆ జేసీబీలను పట్టుకొచ్చేసేసి ఆ రూములన్నీ పగలగొట్టడమే కాకుండా కాంపౌండ్ వాల్స్ అన్నీ పగలగొట్టడమే కాకుండా మళ్ళా నా నెత్తి మీదకి వెళ్ళి జేసీబీ ఆ గిన్నె ఉంటుంది కదండి, ఆ పండ్ల గిన్నెతోటి నన్ను చంపడానికే వచ్చేసిండ్రు ఏకదాటిగా. మరి నా కొడుకు నాకు తల్లి ఏమవుతుందో అని కంగారు పడుతుంటే కూడా నా దగ్గరికి నా కొడుకుని రానియకుండా నలుగురులకు చెప్పి వాళ్ళతోటి లోపల వేయించుకొని ఆ డ్రైవర్లను లోపల వేపించి ఆ జేసీబీలని ఇక్కడ అట్టిపెట్టి ఈ జేసీబీలు డ్రైవర్లని పోలీస్ స్టేషన్కి పోలీసులు ఈడ్చుకపోయినరు. ఇప్పుడు జేసీబీలు పోలీస్ స్టేషన్లోనే ఉన్నాయి నిన్న సాయంత్రం వరకు. నిన్నైతే మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే ఇచ్చినాము మొన్న నైట్ వరకు. నిన్నైతే కంప్లైంట్ తీసుకున్నాం కదమ్మా అని పోలీసు మాట్లాడుతుంటే ఆయన అదర్ పార్టీ వాడు ఎందుకు రాలేదు సార్ అంటే ఇద్దరు లాయర్లను పంపించిండు, వాళ్ళతో కూడా మాట్లాడొచ్చమ్మా, అందుకే నేను వాళ్ళతో మాట్లాడుతున్నా అని అన్నాడు. ఆఖరికి ఏంటి పరిస్థితి, మీ వారు ఎందుకు రాలేదు అని అడిగితే నా కొడుకుకి ఆరోగ్యం బాగలేదు అందుకేం రాలేదు అంటుండు. మరి వాళ్ళ దగ్గర అంత పేపర్స్ ఉంటే ఖచ్చితంగా తీసుకురావాలి కదండి. మా ప్లాట్ ఓనర్స్ అందరూ ప్లా పేపర్స్తో సహా ఇంజిన్స్ ఆర్డర్లు కానీ సేల్ డీడ్ కాపీలు కానీ అన్నీ తీసుకెళ్ళి పోలీస్ ఆయనకి ఇచ్చి మరీ మేము అక్కడ ఎఫ్ఐఆర్ బుక్ చేసినాం అన్నట్టు. ఇవాళ వచ్చి ఎఫ్ఐఆర్ లెటర్ తీసుకెళ్ళమ్మా అని చెప్పిండు. బాబుని కొట్టిన దెబ్బలకు కూడా నేను అప్పటికప్పుడు అర్ధరాత్రి పదకొండు గంటలకు హాస్పిటల్కి వేసుకపోతే బాబుకు కూడా వాళ్ళు అన్ని టీటీలు ఇచ్చి మందులు ఇచ్చి ఆ దెబ్బలకు అన్నిటికీ కూడా ఇది చేసి రాసి అంతా ఇచ్చారు. అన్ని డీటెయిల్స్ ఉండంగా కూడా ఏం మీదకి వచ్చేసినారంటే నాకు ఇంతవరకు కంగు కూడా దిగుతలేదు, అట్లా చేసేసిండ్రు మీదకి.
ఎవరు వాళ్ళు అసలు?
వాళ్ళు ఎవరంటే ముందు రోజు రెండు రోజులు ముందు రోజు వచ్చిందైతే గ గణేష్ యాదవ్ అది గుజ్జల రాజు తరఫున వచ్చిన అన్నాడు ఆడు. మళ్ళీ నాకు ఇంకా ఎవరని ఇక్కడ నాకు అర్థం కాదు.
ఈ వెంచర్ పేరు ఏం పేరు?
ఇది జన్మభూమి వెంచర్ అండి. జన్మభూమి వెంచర్లో నేను రెండు వేల ఆరులో కొనుక్కున్నా. ఆయన ఏమంటాడు, రెండు వేల ప పద్దెనిమిదిలో మాకు వచ్చింది అది ఇది మేము కొనుక్కున్నాం అంటాడు.